Doctor గారు, మీరు ఇందాక మాటల్లో చెప్పారు అవిసె గింజలు అనేవి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉండి గుండె ఆరోగ్యానికి చాలా మంచిదని.
అవునమ్మా,
మరి దీన్ని మామూలుగా తీసుకోలేం కాబట్టి, ఆ జిగురు ఉంటుంది కాబట్టి ఈ ఫ్లాక్స్ సీడ్స్తో కారపొడిని తయారు చేసుకునే విధానం ఏంటో చూపిస్తారా?
మన బాడీకి one point one gram omega three fatty acid కావాలి. వంద గ్రాములు అవిసె గింజలు తీసుకుంటే పది గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అందులో. అందుకని ఇంత కారప్పొడి రోజు మధ్యాహ్నం లంచ్లో వేసుకోవటం చాలా మంచిది. అంటే వెల్లుల్లిపాయలతో కారప్పొడి కనుక ఇట్లా చేసుకుంటే చాలా చాలా గుండెకి మంచిది. కాబట్టి అలా రెండు లాభాలను కలిగించే అవిసె గింజల కారప్పొడి చూడండి. అవిసె గింజల కారప్పొడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: అవిసె గింజలు వన్ కప్, పచ్చిశనగపప్పు టూ టేబుల్ స్పూన్స్, మినప్పప్పు టూ టేబుల్ స్పూన్స్, ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, ఎండుమిరపకాయలు ఏడు, వెల్లుల్లి రెబ్బలు ఏడు ఎనిమిది. ముందుగా ఒక చిన్న నాన్ స్టిక్ పాత్ర తీసుకుని అందులో పచ్చిశనగపప్పు వేసి దోరగా వేపిస్తాం. పొట్టు తీయని మినపప్పు కూడా అలాగే దోరగా వేపించి పక్కన పెట్టాం. ఇప్పుడు మూడవది ధనియాలు కూడా దోరగా వేపించి పక్కన పెడతాం. ఎండుమిరపకాయలు ఎప్పుడూ మనం పచ్చిమిర్చి వాడుతున్నప్పటికీ కారపొడికి ఎండుమిరపకాయలే ఉంటేనే నిలవ ఉంటుంది. ఇక కరివేపాకు కూడా దోరగా వేపించాలి. అందులో కాస్త ఎక్కువ వేయాలి కరివేపాకు, కారపొడి అంటే ఎక్కువ పడుతుంది అనమాట. పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అది. అలాగే వెల్లుల్లి కూడా కారపొడికి మంచి సువాసన ఇవ్వటానికి, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి వీటిని కూడా కొద్దిగా వాడుకుంటే మంచిది. వీటన్నిటిని దోరగా వేపించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇక అవిసె గింజలు, ఇవి నానపెట్టుకు తిన్నా మొలకెట్టు తిన్నా జిగటగా వచ్చి తినలేము. అందుకని కారపొడి చాలా సులభమైన మార్గం. వాటిని కూడా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి దోరగా మెల్లటి సన్న సెక మీద వేపించుకోవాలి. ఇక వీటిని కూడా అలా వేగిన తర్వాత పక్కన పెట్టి ఇక చిన్న సైజు మిక్సీ జార్ తీసుకుని ముందుగా అందులో ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఇవన్నీ వేసేసి ముక్క చెక్కలా తిప్పు తిప్పితే ముందు ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి నలుగుతాయి. ఆ తర్వాత అందులో కరివేపాకు వేపించింది, వెల్లుల్లి రెబ్బలు వేసేసి అందులో అవిసె గింజలు కూడా వేపించి వేసేసి మెత్తగా కారపొడిలా వచ్చే వరకు మిక్సీ వేయాలి. ఇది భోజనాల్లో టిఫిన్స్లో ఎప్పుడన్నా తినేటప్పుడు కానీ రోజుకు ఒకటి రెండు స్పూన్లు అట్లా వాడుకుంటూ నంచుకుంటుంటే ఒమేగా ఫ్యాటీ యాసిడ్ రెండు గ్రాములు మూడు గ్రాముల వరకు వెళ్ళిపోతుంది. ఆ రూపంలో అట్లా వాడుకోవటం మంచిది.
చూశారు కదండి, మరి గుండె ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడే ఈ అవిసె గింజలతో కారపొడిని తయారు చేసుకునే విధానం ఏంటో మరి డాక్టర్ గారు చెప్పిన ఈ విధానంలో చేసుకుంటే గనక గుండె ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంటిల్లపాదికి గుండె జబ్బు రాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ చూడాలనుకుంటే జీ ఫైవ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో తప్పకుండా చూడండి.